మన భక్తి ఎప్పుడు ఎట్లా ఉండాలండి? భయభక్తితో కలిసి ఉండాలి. భయము భక్తి అంటారు. అయితే ఈమె భక్తి ముదిరిపోయింది, ఫుల్లుగా ముదిరిపోయింది. ముదిరిపోతే ఇక ఆమె నిద్రపోతున్నా మేలుకొనే ఉండాలంటే అది ప్రభు వచ్చినప్పుడు ప్రభు రాకడ లేతబడదు. మన భక్తి లేతగానే ఉండాలి. ఆమేన్. యేసు ప్రభు నమ్ముకున్న కొత్తల్లో ఆదిలో మనం ఎలా ఉన్నామో భయభక్తిగా, అలాగే సంవత్సరాలు గతించిపోతున్న ఆ భయం ఉండాలి, ఆ భక్తి ఉండాలి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఆ కుర్రాడు ఎవరో నా దగ్గరికి వచ్చాడు. అప్పుడప్పుడు ప్రార్థన చేయించుకునేవాడు. రోడ్లో కనబడితే రోడ్లలో మోకాళ్ళ మీద ఉండేవాడు, బస్ స్టాండ్లో కనబడితే బస్ స్టాండ్లో మోకాళ్ళ మీద ఉండేవాడు, రైల్వే స్టేషన్లో కనబడితే రైల్వే స్టేషన్లో మోకాళ్ళ మీద వదిలేదు, నిలబడతా ప్రార్థన చేస్తాడు. దేవుడు ఏం చేస్తా మనకనుకన్నా చూడాలని ప్రార్థన చేసుకోవాలి. భయం భయంగా భయం భయంగా ప్రార్థన చేసుకున్నాడు. ఆడిని తీసుకెళ్లి బైబిల్ సెమినార్ అని పంపించారు, బైబిల్ కాలేజీకి పంపించారు. ఆడిని ఆ భక్తిగా ఉండే కుర్రని పంపించారు. అక్కడ పోయి బైబిల్ సెమినార్ అంతా నేర్చుకుని వచ్చిన తర్వాత నేనేం చేశానంటే, భోజనాలు పెడతాను ఈ పిల్లోడికి, చాలా భయభక్తిగా ఉండే పిల్లోడు, మన సంఘంలో నేనే బాప్తీసం ఇచ్చిన పిల్లోడు, భయభక్తి ఉన్నాడు. పాపం డిగ్రీ ముగించుకొని మూడు సంవత్సరాలు అక్కడ ఇక్కడ చదివి ఆ డిప్లొమా తీసుకుని వచ్చాడు, బైబిల్ డిప్లొమా అని చెప్పి నేను పిలిపించి విందు చేశాను. నలుగురు పాస్టర్లు పిలిపించి ఈ అబ్బాయిని పిలిపించి, మన పిల్లోడు కదా, భక్తిగా ఉన్న పిల్లోడు కదా, నా ద్వారా మనసు మార్చుకున్న పిల్లోడు కదా, వాక్యంలో అదని చెప్పి ఒక తండ్రిలాగా చేశాను. చేస్తా ఉండేవాడు. నేనే చేసిన పొరపాటున అంత సిద్ధం వడ్డించిన తర్వాత, తమ్ముడు నువ్వే చేయమ్మా ప్రార్థన అన్నాడు. ఏ డిగ్రీ తీసుకొచ్చాడు కదండి, బైబిల్ కాలేజ్ డిగ్రీ, కొంచెం కనపడదామని. ఆ అబ్బాయి నన్ను అంటాడు, ప్రార్థన చేసుకొని అన్నం తినమని ఎక్కడ రాసింది బైబిల్లో? నన్ను అడిగాడండి ఆ ప్రశ్న. నేనేమనుకున్నాను, వీడి భక్తి చెప్పండి, వీడి భక్తి ముదిరిపోయింది, ముదిరిపోయింది. తమ్ముడా అవన్నీ తర్వాత మాట్లాడుకుంటాం, కళ్ళు మూసుకొని ప్రార్థన చేయనైనా భోంచేద్దామని అంటే, కళ్ళు మూసుకోమని బైబిల్ ఎక్కడ రాసి ఉంది? ప్రార్థనలో కళ్ళు మూసుకోమని ఎక్కడ ఉంది? అన్నం తినేటప్పుడు ప్రార్థన చేసుకొని తినమని ఎక్కడుంది బైబిల్లో? చెప్పమని. ఇక ఈడు భక్తి అయిపోయింది. తర్వాత పక్కన ఆయనకి చెప్పా, అన్న కొంచెం ప్రార్థన చేయనని. ఆయన పాపం చిన్న ప్రార్థన చేశాడు, భోంచేశాడు. ఈయన్ని ఏదో సంస్థ వాళ్ళు తీసుకెళ్లి ఏదో డైరెక్టర్గా చేశారు. చేస్తే అక్కడ ఒక అమ్మాయిని తీసుకుని వెళ్ళిపోయాడు. ఆ సంఘంలో అమ్మాయిని తీసుకుని భక్తి వాడికి ముదిరిపోయింది, భయభక్తి పోయింది. చూసారా, భయభక్తి పోయింది. మరి మేలుకొనేందుకు లేవు? ఆయన వచ్చినప్పుడు ఆయన వెళ్ళిపోయాడు కదా. ఇంతకాలం నువ్వు చేసిన భక్తి ఏమైంది? ప్రభు రాకడ ఎత్తబడిపోతే నీ పరిస్థితి ఏమిటి? భయభక్తి. నీ ఆత్మ ఎలా ఉండాలి? ఇప్పుడు చెప్పండి, నీ ఆత్మ ఎలా ఉండాలి? భయభక్తి కలిగి మెలకువతో ఉండాలి. ఆమేన్. ప్రజలో లోకంలో రకరకాల కూరగాయలు ఉన్నాయండి. లోకంలో రకరకాల కూరగాయలు ఉన్నాయి. అన్ని వంకాయ అయినా, మిరపకాయ అయినా, ఆకాయ అయినా, ఈకాయ అయినా, బీరకాయ అయినా, ఆనపకాయ అయినా, గుమ్మడికాయ అన్ని కిందకు చూస్తా కాస్తాయి. కానీ బెండకాయ మాత్రం పైకి చూస్తా కాస్తాయి. ఆమేన్. ఇది లేతప్పుడే పనికొస్తుంది, ఇది ముదిరిందంటే పనికిరాదు. ఆమేన్, ఆమేన్. ఇది పైకి చూస్తా కాస్తుంది, పరలోక సంబంధమైన కాయ ఇది. ఇది లేతలోనే పనికొస్తాయి. ఇది ముదరకూడదు. అన్ని కిందకే చూస్తాయి, అది పైకి చూస్తాయి. ముదరకూడదు, లేతగానే ఉంది. మీ భయము భక్తి, దేవుని యందు మీకున్న భయము భక్తి మెలకువతో సంబంధించి.